దేవునామానికి మహిమ కలుగును గాక. అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యోహాను సువార్త, భక్తుడైన యోహాను రాసిన సువార్తలో 15వ అధ్యాయము చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ బ్లెస్సింగ్ అనేది ఈ అధ్యాయంలో మనకి కనపడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు వారి ప్రసంగంలో చాలా అద్భుతమైన విషయము ఇక్కడ మనకి తెలియపరిచాడు. ఆయన వచ్చిన ఉద్దేశాల గురించి అన్ని మాట్లాడుతూ ఇక్కడ దేవుడు ఒక వ్యక్తి ఆశీర్వదించబడటానికి గల కారణాలు యేసుక్రీస్తు వారు ఇక్కడ వివరించాడు. ఆ వివరణ ఒకసారి మనం గమనిద్దాం. 15వ అధ్యాయము 4వ వచనం నుండి చదువుతున్నాను. నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉంటాను. క్లారిటీగా చెప్పాడు. నాయందు నిలిచి ఉండాలి ముందు, ఆ తర్వాత నేను మీ యందు నిలిచి ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యందు నిలిచి ఉంటే నేను మీ యందు ఉంటా. ఆ తర్వాత ఏం చెప్తున్నాడు? తీగే ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలింపరు. ఇక్కడ ఒక ఉపమానం చెప్పాడు, ద్రాక్ష చెట్టు ఉపమానం చెప్పాడు. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే, ఆ కొమ్మలో తీగ ఉంటేనే ఫలితం వస్తుందని క్లారిటీగా చెప్తున్నాడు. అంటే ఆ తీగ ఆ ద్రాక్షావల్లికి లోపలికి కానీ అంటుకొని ఉండకపోతే జరిగే నష్టం ఏంటన్నది ఇక్కడ వివరంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, ఇప్పుడు ఆ తీగ ఆ యొక్క ద్రాక్షావల్లిని అంటుకొని ఉండకపోతే ఆ తీగ ఫలించదు. ఈ ఉపమానంతో యేసుక్రీస్తు వారు ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. ఎవరైతే క్రీస్తును కలిగి ఉంటారు, యేసుక్రీస్తును అంటి పెట్టుకొని ఉంటారు, యేసుక్రీస్తు విధానాల్లో నడుస్తారో, యేసుక్రీస్తు చెప్పిన వాక్యాన్ని ఎవరైతే ఫాలో అవుతారో వారు ద్రాక్షావల్లిలో తీగ ఎలా నిలిచి ఉందో అలాగే క్రీస్తులో ఉన్నట్లని దాని ఉదాహరణకి యేసుక్రీస్తు వారు అక్కడ ఒక ఉపమానం చెప్పాడు. తర్వాత 5వ వచనంలో, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, నేను ద్రాక్షావల్లిని, మీరైతే తీగలు. ఈ తీగలు నాలో ఉంటేనే అది ఫలిస్తుంది, నాలో లేకపోతే ఫలించదని చెప్తూ ఉన్నాడు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచినో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేం చేయలేడు. ఎవడైనను నా యందు నిలిచి ఉన్న యెడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఇంకా క్లారిటీగా చెప్పేశాడు. నాలో నిలిచి ఉండకపోతే నరకానికి వెళ్తారని క్లారిటీగా చెప్పేశాడు యేసుక్రీస్తు వారు.
ఆ ద్రాక్షావల్లిలో తీగ గాని ఉండకపోతే అది ఎండిపోద్ది, ప్రజలు పోగు చేసి దాన్ని తీసుకువచ్చి తగలబెట్టేస్తారు అని ఆయన చాలా క్లారిటీగా చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తులో మనం ఉండకుండా, యేసుక్రీస్తు యందు మనము జీవించకుండా ఫలితం అనేది రాదు అని క్లియర్గా చెప్తున్నారు. ఫలితం మీన్స్ డబ్బు, బంగారం, బిల్డింగులు, ఆస్తులు కాదు. ఫలితం ఆశీర్వాదం మీన్స్ క్రీస్తులో అభివృద్ధి చెందటం, క్రీస్తులో ఎదగటం, పరలోక రాజ్యమునకు సిద్ధపడటం. ఆధ్యాత్మికమైన విషయాలు యేసుక్రీస్తు ఇక్కడ చెప్తున్నాడు. ఫలిస్తామంటే యేసుక్రీస్తు కారు ఇస్తాడు, ఫలిస్తామంటే బంగ్లా ఇస్తాడు, ఫలిస్తామంటే బంగారం ఇస్తాడు, ఫలితం అంటే అభివృద్ధి అంటే ఇది అనుకుంటున్నారేమో. ఆయనకిష్టమైతే ఇవ్వచ్చేమో, కానీ ఇక్కడ చెప్తుంది ఆధ్యాత్మికంగా చెప్తున్నారు. మీరు పడిపోకుండా మీరు ఆశీర్వాదకరముగా నిలబడాలి అంటే క్రీస్తులో నిలిచి ఉంటేనే పరలోక రాజ్యానికి వెళ్ళగలం. యేసుక్రీస్తుని ఫాలో అయితేనే పరలోక రాజ్యానికి వెళ్ళగలం. యేసుక్రీస్తుని నమ్ముకుంటే బంగ్లాలు ఇస్తాడు, యేసుక్రీస్తుని నమ్ముకుంటే డబ్బిస్తాడు, యేసుక్రీస్తుని నమ్ముకుంటే అప్పు తీరుస్తాడు, యేసుక్రీస్తుని నమ్ముకుంటే స్వస్థపరుస్తాడు. మ్యాటర్ మెయిన్ అయితే ఇది కాదు. ఆయన చేయొచ్చు, చేయకపోవచ్చు, ఆయనకి ఇష్టమైన వారికి ఆయన చేయాల్సింది చేస్తాడు. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక చెప్తుంది ఏంటంటే, మన ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ఎక్కువ దేవునితో సహవాసం చేయటం నేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని మనము కలిగి ఉండాలి. ఇక్కడ కింద చెప్తున్నాడు చూడండి 7వ వచనంలో, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. క్లియర్గా చెప్తున్నాడు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే ఫలిస్తారు. నిలిచి ఉండటం అంటే వాక్యము మనలో ఉండాలి. వాక్యము లేకుండా ఫలితము చూడము. వాక్యము లేకుండా పరిశుద్ధ జీవితము రాదు. వాక్యమును ముందు చదవాలి. వాక్యమును చదివి వాక్యమును వెంబడించాలి. వాక్యమును వెంబడించడం అంటే వాక్య ప్రకారం జీవించాలి. అప్పుడు మనం పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటాం. పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటేనే మనం ద్రాక్షావళిలో తీగ ఎలా ఉంటుందో అలా క్రీస్తులో ఉన్నట్టు లెక్క. మనం లోక సంబంధులుగా నడుస్తూ, లోక సంబంధులుగా ఉంటూ, లోక సంబంధులుగా జీవిస్తూ ఉంటే ఫలితం అనేది రాదు. మీ యందు నా వాక్యం నిలిచి ఉంటే మీరు ఏది అడిగినా ఇస్తానన్నాడు దేవుడు. ఏదైనా అంటే, ఏదైనా అంటే నాకు కారు కావాలా, నాకు బిల్డింగ్ కావాలా, నాకు బంగ్లాలు కావాలా, సో ప్రభా నాకు నా అప్పు తీర్చు, నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి అని అది కాదు దేవుడు ఇక్కడ చెప్తుంది. మీకు ఇష్టమైంది అంటే ఆయన యందు నిలిచి ఉంటే అప్పుడు మనం ఏం అడుగుతాం? ఇక్కడ ఒక ఆలోచిద్దాం. దేవుని యందు కానీ క్రీస్తులో మనం నిలిచి ఉంటే ఈ లోక సంబంధమైన కోరుకోం.
పరలోక సంబంధమైనవి కోరుకుంటాం. అప్పుడు లోక సంబంధమైనవన్నీ డిలీట్ చేసేస్తాం. ఎందుకంటే అప్పుడు మనం క్రీస్తు యందు నిలిచి ఉన్నాం కదా. క్రీస్తు యందు నిలిచి ఉన్న వారికి ఏం కావాలి? పరలోక సంబంధమైన బ్లెస్సింగ్స్ కావాలి, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు కావాలి క్రీస్తునందు నిలిచి ఉన్న వారికి. సో ఇది పాయింట్. అందుకనే దేవుడు ఏమన్నాడంటే, నా యందు నిలిచి ఉండండి, మీకేది ఇష్టం అడగండి, నేను ఇస్తానన్నాడు. అభివృద్ధి, ఫలితాలు, ఉన్నత స్థితి దేవుడు తన ఇష్టమైన రీతిలో తన బిడ్డలను పైకి లేపుతాడు, ఆశీర్వదిస్తాడు. ఉదాహరణకి యేసుక్రీస్తు చెప్పిన పరలోక ప్రార్థన. ఆయన మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు పరలోక ప్రార్థన మనకు తెలియపరిచాడు. క్రీస్తుని కలిగి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి అక్కడ ఉన్న విషయాలను ఎత్తిపెట్టి ప్రార్థించడం, ఆయన యేసుక్రీస్తు యొక్క ఇష్టం ఏంటి? దేవుని రాజ్యం రావాలి. ఇలా ఆ ప్రార్థనలో ముఖ్య ఉద్దేశం. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు నిలిచి ఉండటం నేర్చుకోవాలి మనం. క్రీస్తునందు ఎలా నిలిచి ఉండాలి అన్న దాని మీద మనం ప్రయత్నం చేయాలి. నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా, నా కుటుంబాన్ని దీవించు ప్రభువా, మమ్మల్ని కాపాడు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ప్రార్థనలు అంగీకరించబడాలి అంటే ముందు నువ్వు క్రీస్తు యందు నిలిచి ఉండాలి. క్రీస్తు యందు నిలిచి ఉండకుండా అభివృద్ధి రాదు. క్రీస్తునందు నిలిచి ఉండకుండా ఫలింపు రాదు. ద్రాక్షావల్లిలో తీగ లేకపోతే అది ఎండిపోద్దని క్లియర్గా చెప్తుంది వాక్యం. ఎండిపోయిన దాన్ని బయట పడేస్తారండి, బయట పడేస్తారు, తీసేస్తారు. క్రీస్తులో నిలిచి ఉండకుండా, క్రీస్తులో బ్రతకకుండా, క్రీస్తు యందు ఉండకుండా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నన్ను అభివృద్ధి చేయి, నాకు పరిశుద్ధ జీవితం ఇవ్వు, నాకు పరిశుద్ధాత్మనివ్వు అంటే దేవుడు ఎలా ఇస్తాడండి? వాక్యం అలా చెప్పట్లేదు. ఎవరైనా సరే, దైవ సేవకుడైనా విశ్వాసి అయినా సరే, యేసుక్రీస్తు మార్గములో లేకుండా ఫలితం అనేది చూడరండి. క్రీస్తునందున్న వారు ఆత్మలో ఆనందిస్తారు. నిందలు, అవమానాలు పెద్ద లెక్క చేయరు. క్రీస్తునందున్న వారికి ఎప్పుడు ఆనందమే ఉంటుంది. అది ఆత్మ సంబంధమైన ఆనందం. యేసుక్రీస్తు వారు కష్టపడ్డారు, యేసుక్రీస్తు వారు శ్రమపడ్డారు, యేసుక్రీస్తు వారు గాయపడ్డారు, యేసుక్రీస్తు వారు రకరకాలుగా హింసించబడ్డాడు. ఆయనను దేవుని యందు ఆనందిస్తున్న సంగతి మనకు అర్థం కాదు. ఆయన వచ్చాడు, చనిపోయాడు, రక్తం కార్చాడు, యేసుక్రీస్తు కష్టాలు పడ్డాడు, అదే ఇదే అనుకుంటుంటాం. కానీ క్రీస్తునందు ఆనందం, దేవుని యందు ఆనందం కలిగి ఉన్నాడు యేసుక్రీస్తు వారు. సొలొమోను అంటాడు, సుఖమైన జీవితం కోరుకోండిరా బతికున్నంత కాలం, ఈ ఆస్తులు అంతస్తులు మనకేమీ చేయవని.
ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తులో ఆనందించాలంటే యేసు క్రీస్తును మనం వెంబడిస్తే గాని ఆ యొక్క ఆనందం అర్థం కాదు. అప్పుడు తెలిసింది ఆధ్యాత్మికమైన విషయాల్లో ఎంత ఆనందం ఉందో అప్పుడు మనకు తెలుస్తుంది. ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు నా పరిచర్య జీవితంలో నేను అనుభవించానండి. చాలామంది నిందించారు, అవమానించారు, గాయపరిచారు, ఇబ్బంది పెట్టారు. రోడ్డు మీద నిలబడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏం చేయాలో పరిస్థితి అర్థం కాక సేవ వదిలిపెట్టి పనికి వెళ్లాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయినను మోకరించి నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు గనుక ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను దీవిస్తాడని నేను క్రీస్తు యందు మాత్రమే నిలిచి ఉన్నాను. ఆ దేవుడు నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ప్రతి దినము ఆయనతో గడుపుతూ, ఆయనతో సహవాసం చేస్తూ, ఆయనతో జీవిస్తూ ఉన్నాం. సంతోషమైన జీవితం, ఆత్మలో ఆనందకరమైన జీవితం. యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నువ్వు ఫలించాలి, నువ్వు అభివృద్ధి చెందాలి, నువ్వు విస్తరించాలి అంటే దేవుని యందు నిలిచి ఉండాలి. ఆయన మాటకు లోబడి ఆయన మాట ప్రకారం బ్రతకాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మన ఈ ప్రయాణంలో మనకు శ్రమలు రావచ్చు, ఈ ప్రయాణాల్లో మనకు కష్టాలు రావచ్చు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినాను క్రీస్తును కలిగి మనము నడుచుకోవాలి. మనము అభివృద్ధి చెందాలి అంటే, మనము విస్తరించాలి అంటే దేవుని యందు మనము నిలిచి ఉండాలి. దేవుని వాక్యమును అనుసరించి నడవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.